హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్క పథకాలు అయితే అమలు అయితే చేస్తుంది కదా. ఈసారి వచ్చేసి ఇందిరమ్మ పథకం గురించి మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇందిరమ్మ ఇల్లుల పథకం ద్వారా అయితే ఇల్లులు అయితే ఇవ్వబోతున్నారట. ముందుగా ఎంతమందికి ఇల్లులు అయితే వస్తున్నాయి, అలాగే మనకి సొంత ప్లేస్ ఉన్న వారికి అయితే డబ్బులు ఏ రోజున విడుదలైతే చేస్తున్నారో దాని గురించి వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అంటే కొత్త సంవత్సరంలో కొన్ని పథకాలు అయితే అమలైతే వచ్చాయి, వాటి గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన స్కీమ్ సంబంధించిన నేను వీడియో రూపంలో మీ ముందుకైతే ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తాను. కాబట్టి మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎన్నో హామీలు అయితే ఇచ్చింది కదా. ఫ్రీ బస్ అని, మహాలక్ష్మి పథకం అని, ఆసరా చేయూత పథకం, రైతు భరోసా, అలాగే ఇందిరమ్మ ఇల్లులు. సో ఈసారి కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే మన తెలంగాణలో ఉన్న ప్రజల కోసం ఎవరికైతే ఇల్లులు లేవో, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం వచ్చేసి ఇందిరమ్మ ఇల్లులు పథకం ద్వారా ఇల్లు ఇవ్వబోతున్నట్టు. అలాగే మనకి గతంలో హామీ ఇచ్చారు కదా, ఒకవేళ సొంత ప్లేస్ ఉంటే మనకి 5 లక్షల రూపాయలు నగదు వారి ఖాతాలో జమ చేసినని చెప్పారు కదా, దాని గురించి మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే వచ్చిందండి. మొత్తానికి 2025లో జనవరి నుంచి ఫిబ్రవరి నెలలో మన ఇందిరమ్మ ఇల్లులు పథకాలు ఏదైతే ఉన్నాయో మొత్తంగా ప్రతి ఒక్క ప్రజలకైతే వారికి డబ్బులు అనేది వారి ఖాతాలో జమ చేస్తూ, అలాగే ఇల్లు కట్టుకోవడానికి ప్లేస్ లేని వాళ్ళకి గవర్నమెంట్ సంబంధించిన ల్యాండ్స్ ఏదైతే ఉన్నాయో వాటిలో ఈ ప్లేస్ ఇచ్చి ఇల్లు అయితే కట్టిపోతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇందిరమ్మ ఇల్లుల పథకం ద్వారా మన ఊర్లో ఏదైతే ఉందో సర్వే అయితే చేస్తున్నారండి. ప్రతి ఒక్క గ్రామంలో వచ్చేసి సర్వే అయితే చేస్తున్నారు మనకైతే అధికారులు. సో అధికారులు సర్వే చేసిన తర్వాత అర్హత కలిగి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫిబ్రవరి నెల నుంచి సర్వే అయిపోయిన తర్వాత మనకైతే లాట్స్ అనేది బుక్ చేస్తారట. అంటే మనకి ఈ ఊర్లో ఇంతమందికి ఇల్లులు అయితే వస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇస్తారట. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లుల పథకం ద్వారా ఒక నియోజకవర్గానికి 4500 ఇల్లులు కేటాయిస్తూ మొత్తంగా వచ్చేసి మన తెలంగాణలో అన్ని నియోజకవర్గాలకైతే ఫిబ్రవరి నెల నుంచి అయితే పూర్తి స్థాయిలో వాళ్ళకి ఇల్లు అయితే కేటాయిస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇల్లులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే వచ్చింది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఊర్లో కనుక సర్వే అవుతుందా లేదా అనే విషయం మీరు వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మన చాలామంది మన వ్యూవర్స్ అనేది చూస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చేసి ప్రజలు తెలుసుకుంటారు. సో మనకైతే మా ఊర్లో అయితే అయిపోయింది, మీ ఊర్లో అయిందా లేదా వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి సర్వే అనేది ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.